అడ్డగోలుగా హామీలు ఇచ్చారు. దాదాపు 420 హామీలు ఇచ్చారు. 420 హామీల లోపల ఎలక్షను మరి సోనియా గాంధీ గారు బర్త్డే రోజు మొత్తం చేస్తామని పోటీ పడి రేవంత్ రెడ్డి గారితో సహా మంత్రులు, కాంగ్రెస్ పార్టీ లీడర్లందరూ కూడా ఆ రోజు అనౌన్స్ చేశారు. రాహుల్ గాంధీ గారు కొన్ని హామీలు ఇచ్చాడు, సోనియా గాంధీ గారు కొన్ని హామీలు ఇచ్చారు, ప్రియాంక గాంధీ గారు కొన్ని హామీలు ఇచ్చారు. కర్ణాటక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ దేశ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఇట్లా 420 హామీలు ఇచ్చారు. ఒక 6 హామీలే, అది కూడా సరైన రీతిలో ప్రజలకు అందటట్టు చేస్తలేరు. ఇవాళ 200 రూపాయలు, 200 యూనిట్స్ కరెంట్ బిల్లు మాఫీ అన్నారు. 201 చేసిన తర్వాత మళ్ళీ పైసలు వసూలు చేస్తామంటారు. అంటే తెల్ల కార్డు ఉన్న వాళ్ళందరికీ మాఫీ చేయాలి. అట్లా కాకుండా దాంట్లో ఒక్క యూనిట్ పెరిగినా కూడా అంటే దాదాపు 10 లక్షల మంది కుటుంబాలకు కూడా వచ్చే అవకాశం లేదు. ఇవన్నీ పేరు కోసం పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే ఈ 6 ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇవాళ ఎల్ఆర్ఎస్ ఉన్నారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు. అంటే ఈరోజు ఏం మాట్లాడుతున్నాం, పూర్తిగా ఎత్తేస్తాం, ఈరోజు ఏమంటున్నాం, పైసలు వసూలు చేస్తామని మాట్లాడటం. మీ మంత్రుల స్టేట్మెంట్లు కూడా ఒక్కసారి చూడాలి మీరు. ఆ రోజు ఉత్తమ్ ఏం మాట్లాడారు, భట్టి గారు ఏం మాట్లాడారు, ఆ రోజు సీతక్క గారు ఏం మాట్లాడారు, ఒక్కొక్కరు మాట్లాడిన మాటలు కూడా, కోమటిరెడ్డి గారు ఏం చేశారు, ఏం మాట్లాడారు.